సార్ మొత్తానికి విజయం సాధించారా సార్?
ఇక విజయం హండ్రెడ్ పర్సెంట్ సాధించినామని నిన్ననే చెప్పినాం, ఈరోజు సాధించినాం. జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అంతే.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఎప్పుడు వచ్చింది సార్ బెయిల్?
ఇప్పుడే ఒక పది పది నిమిషాలు అయింది. ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ ఒక ప్రొసీజర్ ఉంటుంది. జైలు సూపరింటెండెంట్ గారికి ఆ కాపీ సబ్మిట్ చేయడము ఇవన్నీ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఏం ఆర్గ్యుమెంట్ జరగాలి, ఓన్లీ జడ్జిమెంట్ ప్రొనౌన్స్మెంట్ ఉంది కాబట్టి జడ్జిమెంట్ ఇచ్చింది ఈరోజు.
ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ జరిగాయి సార్? దేని మీద ఎక్కువ మాట్లాడారు?
నిన్న మాత్రము అదే నాన్ బెయిలబుల్ సెక్షన్ అయిన త్రీ ఫిఫ్టీ త్రీ దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ప్లస్ పబ్లిక్ ప్రాపర్టీని ఎట్లా ఎందుకు డ్యామేజ్ చేసిందని జడ్జి గారు క్వశ్చన్స్ అడగడం జరిగింది. బట్ అవతల పబ్లిక్ ప్రాసిక్యూటర్ వచ్చేసి ఎవిడెన్స్ సబ్మిట్ చేయలేదు, ప్లస్ ఎవాల్యుయేషన్ పబ్లిక్ ప్రాపర్టీ ఎంత డ్యామేజ్ అయింది కూడా ఎవాల్యుయేషన్ సబ్మిట్ చేయలేదు. సో దాని బేస్ మీద మనకు అదేంటిది ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. దాని బేస్ మీద జడ్జిమెంట్ కూడా ఇచ్చారు.
ఇప్పుడు బెయిల్ వచ్చిన తర్వాత పల్లవి ప్రశాంత్ ఎప్పుడు బయటకు వస్తారు సార్?
ఒక with in two twelve hours ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కల్లా బయటకు వచ్చేస్తారు.
ఇప్పుడు ఆఫ్టర్ బెయిల్ తర్వాత ఎలా ఉండబోతుంది సార్?
ఎలా వెళ్ళబోతుందంటే పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చినాక ఆయన మీరు పర్సనల్ ఇంటర్వ్యూ చేసి ఆయన ఫ్యూచర్ ఏంది, ఆయన భవిష్యత్ ఏంది
ఫ్యూచర్ సార్ మళ్ళీ ఏమైనా సిగ్నేచర్ చేయాలా అవి ఉంటాయి కదా,
అంటే ఎవ్రీ సండే పోలీస్ వాళ్ళకి కోఆపరేట్ చేయమని చెప్పారు. అది హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి.
మీడియా ముందుకు రావడం ఏమి ఇంకా ఏమైనా సెలబ్రేషన్ చేయడం ఏముంటుందా?
వాళ్ళని మాత్రం మీడియా దగ్గర మాట్లాడొద్దు అన్నారు చార్జ్ షీట్ అయ్యేంత వరకు.
అంటే ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఏమైనా సెలబ్రేషన్ చేయడం, పూలదండలు ఏమైనా ఉంటాయా?
అట్లా ఏం లేదు, ఆయన మాత్రం నార్మల్గానే ఉంటుంది ప్రజెంట్. ఫ్యాన్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము మీ మీడియా తరపున, so kindly don't come to that you know jail or అంటే మేము సేఫ్గానే తీసుకొస్తాము. He's in safe and is in safe mode also.
ఎన్ని రోజుల వరకు బయటకు వెళ్ళొద్దు సార్?
Charge sheet అయ్యేంత వరకు అయితే మినిమం బయటికి వెళ్ళాలి.
ఇప్పుడు యాభై మంది లాయర్లు కలిసి పల్లవి ప్రశాంత్కి welcome చెప్తున్నారా?
ఎస్, అంటే పల్లవి ప్రశాంత్కి welcome చెప్పడం కాకుండా పల్లవి ప్రశాంత్ తరపున వాదించడము. అసలు చరిత్రలో media silver screen and big స్క్రీన్లో ఇది ఒక ఘట్టం అనమాట. బండి సంజయ్ కూడా దాదాపు ఇరవై ముప్పై మంది అడ్వకేట్లు రాలి. నేను యాభై నుంచి అరవై, మేము ఒక అర డజన్ మాత్రమే ఉన్నాం స్టార్టింగ్ ఇరవై ముప్పై, కానీ యాభై నుంచి అరవై అడ్వకేట్లు వచ్చిండ్రు. సో అంతా ఆయన అదృష్టం, దేవుని కృప, జడ్జి గారి అదేంటిది న్యాయం.
ఇప్పుడు బర్రెలక్క తర్వాత పల్లవి ప్రశాంత్ సార్ ఇది కేసు గెలిచింది.
ఎస్ అండి, welcome అండి.
So thank you so much sir.
Thank you so much media also.